అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనే కోరుకుంటున్నా. ఎవ్రీ ఇయర్ నేను నవరాత్రి పూజలు మంచిగా చేసుకుంటాను అనమాట. ఈసారి కూడా అట్లనే మంచిగా స్టార్ట్ చేసిన, చాలా మంచిగా అనిపిస్తుంది. ఈరోజు మార్నింగ్ లేట్ అయిపోయింది నేను వెళ్ళేసరికి. అభిషేకం చేసి కుంకుమార్చన కూడా చేసిరనమాట. ఇట్లా హారతి కూడా ఇస్తున్నారు. ప్రతిరోజు అభిషేకం ఉంటుంది, అభిషేకం తర్వాత కుంకుమార్చన ఉంటుంది. ఈరోజు తొందరగా చేసిరు. ఈరోజు లక్ష కుంకుమార్చన ప్రోగ్రామ్ ఉందని చెప్పినా కదా, చాలా మంచిగా చేస్తారు అన్నట్టు. దానికోసమే ఇక్కడ అన్ని ప్రిపరేషన్స్ చేస్తారు. చూస్తున్నారు కదా, టెంపుల్ ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఈ గుడికి వెళ్ళంగానే ఫస్ట్ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలి, తర్వాత అమర్లింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి, తర్వాత దుర్గామాత దర్శనం చేసుకోవాలి, ఆ తర్వాత సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకోవాలి. చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్ కూడా. చూస్తున్నారు కదా, మా వాళ్ళు కుంకుమ కూడా సర్దుతున్నారు. లక్ష కుంకుమార్చన కోసము ఏర్పాట్లు చేస్తున్నారు అన్నట్టు. చాలా మంచిగా ఉంటుంది కుంకుమార్చన. ఎవ్రీ ఇయర్ చేస్తారు, ఈ ఇయర్ కూడా చేస్తున్నారు. గాయత్రి అమ్మవారి అలంకరణ పూర్తయింది. అమ్మవారికి అయితే హారతిస్తున్నారు, చూసేరి. అమ్మవారి దర్శనం చేసుకొని హారతి తీసుకున్నాక మేమైతే ఇట్లా పూలదండ సమర్పించేసినాం అమ్మవారికి. లోపల అమ్మవారికి ఆల్రెడీ నిన్ననే చీర ఇచ్చేసిన నేను. ముందు రోజు ఇవ్వాలన్నట్టు చీర ముందు రోజు ఇస్తే అలంకరించడానికి వాళ్ళకు ఈజీగా ఉంటుంది, పంతులు గారికి కూడా. అమ్మవారికి కుంకుమార్చన అయితే స్టార్ట్ చేసినాము. ఒకసారి లలిత సహస్రనామం అయితే అయిపోయింది. రెండోసారి కోసము వెయిట్ చేసినాము, కూర్చున్నాం అనమాట కొంచెం గ్యాప్ తీసుకొని. 2 సార్లు లలిత చదవాలంటే 1 అవర్ అన్నా ఖచ్చితంగా పడుతుంది కదా, ఎంత ఫాస్ట్గా చదివినా కానీ. అందుకని చెప్పేసి ఈ పూజనైతే కొంచెం లేటే అవుతుంది అన్నట్టు 11 o'clock start చేసినాము. మాకు పూజ కంప్లీట్ అయ్యేసరికి 12:30 అయ్యింది. చూస్తున్నారు కదా, కుంకుమార్చన కూడా కంటిన్యూ అవుతుంది. నేనైతే ఇక్కడ అమ్మవారికి లలిత సహస్రనామం చదువుకుంటా కుంకుమార్చన చేసిన. అట్లనే ఈరోజు గాయత్రి అమ్మవారు కదా, గాయత్రి అష్టోత్తరం కూడా చేసుకున్నా. అట్లనే దుర్గా నవరాత్రులు కాబట్టి దుర్గా అమ్మవారికి కూడా అష్టోత్తరం చేసేసుకున్నా నేను. 2007 నుండి చూస్తున్న ఈ టెంపుల్ని. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ కోసం అయితే పంతులు గారు చాలా కష్టపడుతున్నారు, ఇంకా కూడా చేపిస్తూనే ఉన్నారు. అన్ని ఫెసిలిటీస్ చేపిస్తున్నారు అనమాట. 15 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ నవరాత్రులు నేను ఇక్కడనే జరుపుకుంటాను అనమాట. దసరా పండగ కూడా ఇక్కడనే చేస్తాము చాలా మటుకైతే. కార్తీక పౌర్ణమి రోజు కూడా మంచిగా ఉంటుంది, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు, ఆ రోజు కూడా చాలా బాగుంటుంది. కుంకుమార్చన అయిపోగానే అమ్మవారికి హారతి ఇస్తున్నారు, చూసేది.
అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత నేను ఇక్కడ గాయత్రి అమ్మవారికి ఒడిబియ్యం పోద్దామని అయితే ఒడిబియ్యం కలుపుతున్నాము. నేను ఎవ్రీ ఇయర్ సరస్వతమ్మకు ఒడిబియ్యం పోస్తా. ఈసారి మటుకు గాయత్రి అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోయాలని డిసైడ్ అయిపోయినా. అందుకని చెప్పేసి అమ్మవారికి బియ్యం తీసుకుపోయినా. చాలామందికి డౌట్ ఉంటుంది అమ్మవారికి ఎన్ని బియ్యం పోయాలనేది. 2.25 బియ్యం పోయాలన్నమాట. 2.25 అంటే 2 కిలోల మీద ఒక పావు కిలో బియ్యం కలిపి పోయాలి. ఒడిబియ్యం చాలామంది నూనెతోటి కలుపుతుంటారు. అమ్మవారికి పోసినప్పుడు అయితే నెయ్యి, కొంచెం పచ్చకర్పూరము, కొంచెం పసుపు వేసి కలపాలన్నమాట. అదైతే మర్చిపోకురి మీరు. నూనెతోటే కలపకూడదు, నెయ్యి మటుకే కలపాలి బియ్యం అయితే. చూస్తున్నారు కదా, మేము ఇక్కడ అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోసేసి, తెలంగాణలో ఒడిబియ్యము చాలా ఇంపార్టెంట్. మేము ఎవ్రీ ఇయర్ ఇట్లానే పోస్తాం అనమాట అమ్మవార్లకు. మొన్న బోనాల పండుగ కూడా మా దగ్గర ముగ్గురు అమ్మలు ఉన్నారు. ఆ ముగ్గురు తల్లులకు కూడా బియ్యం పోసిన నేను. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా నవరాత్రులలో బియ్యం పోస్తాం అమ్మవారికి. నేను ఈసారి గాయత్రి అమ్మవారికి అయితే బియ్యం పోసిన. చూస్తున్నారు కదా, మేము ఇట్లా పోస్తాం అన్నట్టు ఇద్దరిద్దరం ఇట్లా పట్టుకొని పోస్తాము. తెలంగాణలో ఇది ఒక ఆచారం. అమ్మవారికి బియ్యం పోయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా పండ్లు, పువ్వులు అన్నీ తీసుకెళ్ళాలి. అమ్మవారికి 2 దండలు, పండ్లు అన్నీ తీసుకెళ్ళినా నేను. మనం ఎట్లయితే పోసుకుంటామో బియ్యము అమ్మవారికి కూడా అట్లనే పోయాలి. మన ఇంటి ఆడపిల్లకు ఎట్లా మనం బియ్యం పోసి బట్టలు పెట్టి అన్నీ చేస్తామో అట్లనే అమ్మవారికి కూడా అన్నీ చేయాలి. ఏది తక్కువ చేయకుండా ఉన్నంతలా మంచి చేసుకోవాలి. అది మటుకైతే మీరు అందరూ గుర్తుపెట్టుకోరి. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన పంతులు గారికి, పంతులమ్మకైతే నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే మేము ఏం అడిగినా కాదనరు. పంతులు గారు కూడా, పంతులమ్మ కూడా ఏం కాదు చెయ్యండి అని చెప్తుంటారు అనమాట. ఏ ప్రాబ్లం వచ్చినా, మాకు ఏది తెలియకపోయినా మేము పంతులు గారిని, పంతులమ్మని అడిగి తెలుసుకుంటుంటాము. మా పంతులమ్మ కూడా లాస్ట్కి బియ్యం పోస్తున్నది, చూస్తున్నారు కదా మా పంతులమ్మని. అమ్మవారికి బియ్యం పోసిన తర్వాత పిడికిల బియ్యం తీసుకొని నేను ఇక్కడ ఇద్దరికైతే బట్టలు పెట్టాలని డిసైడ్ అయిపోయినా. ఎవ్రీ ఇయర్ వీళ్ళకు బట్టలు పెడతా, వీళ్ళ వల్లనే గుడి అంతా క్లీన్గా ఉంటుంది అనమాట. వీళ్ళిద్దరికి ఖచ్చితంగా పెడతా నేను ఎవ్రీ ఇయర్ బట్టలు. గాయత్రి అమ్మవారికి బియ్యం పోసిన సంతోషంలో నేనైతే అన్నం తినడం మర్చిపోయినా. అందుకని ఇక్కడికి వచ్చేసి ప్రసాదం తీసుకుంటున్నా. బిస్బిల్లాబాతు, దద్దోజనము, సగ్గుబియ్యం పాయసం చేయించిరు మా పంతులు గారు. నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని ఆ గాయత్రి అమ్మవారికి అయితే దండం పెట్టేసిన. ఇక్కడ నేనైతే ప్రసాదం తినేస్తున్నా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టేసేరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి. Thanks for watching. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శాకంబరి అలంకారం ఫోటోలు కూడా చూసేయరి. Thanks for watching.